Audio Jungle.
Welcome to J P News.
Nellore జిల్లా రాపూరు మండల వెలుగు కార్యాలయంలో రాపూరు APM రాధా ఆధ్వర్యంలో ముందస్తు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాపూరు వెలుగు సిబ్బందికి ఆట పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రాపూరు మండల ప్రజా పరిషత్ అధికారి భవానీ, రాపూరు మండల సునంద, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
నలుగు కదలకుండా వేసింది. పెన్సిల్ ఫోటోలు తీయలేదా ఆడ?
సహకరించిన ప్రజలకి సరిగా ఏపీఎం మేడం గారికి, ఎండిఓ మేడం గారికి, సిడిపిఓ మేడం గారికి.
నువ్వు ఎట్ట డెవలప్ అయ్యావో చెప్పు.
బాల్య వివాహాలు లేని మండలంగా మనం చేసుకోవాలి అని చెప్పని ఆశిస్తూ నేను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన రాపూర్ మండలంలోని వెలుగు ఆఫీస్ నందు మనం వెలుగు సభ్యులు అందరితో కలిసి, సంఘ సభ్యులందరూ మరియు సిబ్బందితో కలిసి ఇక్కడ కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్స్లో గెలుపొందిన first prize, second prize, third prize వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సదావకాశంలో ప్రతి ప్రజలందరూ కూడా, మహిళలందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఏపీఎం గారు, మన సిడిపిఓ గారు, ఇతర ఇతర సభ్యులు, సంఘ పెద్దలు అందరూ కూడా విచ్చేసినారు. వీరందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళలందరికీ ఒక పండుగ వాతావరణాన్ని నెల నెలకొల్పే రోజు. ఈరోజు అందరూ కూడా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తారు. ప్రపంచంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళలు ఏ రంగంలో కూడా వెనకంజ వెనకడుగు వేయరని, ప్రతి రంగంలోనూ కూడా మహిళలు ముందంజలో ఉంటారని ఈ తెలియజేసే ఈరోజు మా అందరికీ కూడా, మా మహిళలందరికీ కూడా ఎంతో గౌరవప్రదం తెచ్చిన రోజు కాబట్టి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మార్చి ఎనిమిదవ తేదీ సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవము జరుపుకుంటున్నాము. మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా, ప్రపంచమంతటి కూడా ఈ మహిళా దినోత్సవము, ఈ వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనకి ప్రతి రంగంలో కూడా మహిళా సాధికారత అనేది సాధించాలి. విద్యారంగంలో కానివ్వండి, అలాగే రాజకీయంగా కానివ్వండి, సామాజికంగా వీళ్ళందరూ కూడా మంచి ఈ విద్యలో రాణించాలని చెప్పని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి మహిళ కూడా వా వాళ్ళ కుటుంబంలో కానివ్వండి, అలాగే వాళ్ళ పిల్లల పట్ల కూడా విచ ఈ లింగ వివక్షత అనేది లేకుండా పిల్లలని కూడా ఆత్మస్థైర్యంతో ఇలాగే ప్రతి మహిళని కూడా మంచిగా రాణించే విధంగా తీర్చిదిద్దాలని పిల్లల్ని, అలాగే ఏ అసమానతలని కూడా లేకుండా పిల్లలకి ధైర్యంగా ఆత్మస్థైర్యంతో ఎదుర్కొనే విధంగా వాళ్ళకి ఆ సాధికారతను కల్పించాలని అని చెప్పని ఈ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాము. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా, ప్రతి మహిళలకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాము.
ఈరోజు రాపూరు మండల సమాఖ్య కార్యాలయంలో మహిళలందరికీ కూడా ఉమెన్స్ డేని పురస్కరించుకొని మహిళలందరికీ కూడాను వివోఎస్కి, వివో అధ్యక్షురాలకి, సంఘమిత్ర ఓబీకి అందరికి కూడాను గేమ్స్ పెట్టడం జరిగింది. ఒకటి లెమన్ అండ్ స్పూను, అదేవిధంగా మ్యూజికల్ చైర్స్, అదేవిధంగా డ్యాన్సు, సాంగ్స్ ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడాను first prize, second prize, third prize కూడా మన రాపూరు ఎంపీడీఓ మేడం గారి చేతుల మీదుగా, సిడిపిఓ గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా మనకి రెండు వేల రెండులో వెలుగు ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించారు. అప్పటి నుంచి కూడాను ఎంతో మందికి వివోఎల్కి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. అదేవిధంగా చాలామంది సీసీలకు కానీ ఏపీఎంస్ ఏపీఎంస్ కానీ ఈరోజు సమాజంలో గౌరవప్రదంగా బతుకుతున్నామంటే ఈ వెలుగు ప్రాజెక్టు వల్లే మేము బ్రతుకుతున్నాము. అదేవిధంగా వెలుగు ప్రాజెక్టు వచ్చిన తర్వాత మహిళలందరూ కూడాను సంఘటితపరిచి వాళ్ళందరినీ కూడా పది పది మందిని ఒక గ్రూప్గా తయారు చేసి ఆ రోజు నుంచే ఆరు నెలలు అయిన తర్వాత వాళ్ళందరికీ కూడాను బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ సిఐఎఫ్ కూడా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా శ్రీనిధి రుణాలు కూడా ఈరోజు లక్ష రూపాయలు రుణాలు కూడా తీసుకుంటున్నారు ఒక్కొక్క మహిళ. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడాను మహిళలు కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందారు. ముఖ్యంగా పేదవాళ్ళు ఈరోజు లక్షాధికారులు కూడా అయ్యారు. ఈరోజు ప్రతి మహిళ కూడాను ఇరవై లక్షల రూపాయలు లోన్ తీసుకుంటున్నారు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క మహిళ రెండు లక్షల వరకు కూడా లోన్ని తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా అందరికి కూడా ఉమెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.